సీఎంను కలవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎవరైనా సరే, సాధారణ ప్రజలైనా లేదంటే ఎమ్మెల్యేలైనా టీడీపీకి సంబంధించిన వాళ్ళైనా. కానీ ఇప్పుడు Chandrababu నాయుడు గారిని చాలా సింపుల్గా కలవచ్చు అంట. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, సింపుల్గా కలవచ్చు. కలిసి ఆయనకి సమస్యలకు సంబంధించి ఆయనకి ఏకరువు పెట్టుకోవచ్చు, ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆయనతో చెప్పచ్చు. దీనికి సంబంధించి ఒక కార్యక్రమం అయితే తెర మీదకు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో చాలామంది ఆయన కలవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అయితే దీనికి సంబంధించి ఒక ఫోన్ నెంబర్ని అందుబాటులోకి తీసుకొచ్చారు, seven three zero six two double nine triple nine. దీనికి ఫోన్ చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళ సమస్య ఏంటనేది చెప్తే వెంటనే దానికి సంబంధించి ఒక కమిటీ ఉంటుంది. వాళ్ళు దీని మీద ఎవరు కాల్ చేశారు, ఏ సమస్య మీద మాట్లాడాలనుకుంటున్నారని చెప్పి ఇమీడియట్గా Chandrababu గారి దగ్గర ఒక టైం తీసుకుని ఒక అపాయింట్మెంట్ అరేంజ్ చేస్తారు. ఆ టైంలో నేరుగా వీళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు, కూర్చొని మాట్లాడొచ్చు, సమస్యల గురించి చెప్పచ్చు. అలాగే అది కాకపోతే కనుక ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా ఉంది, ట్విట్టర్ అకౌంట్ ద్వారా కూడా ట్విట్టర్ అకౌంట్ ద్వారా కూడా వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది చెప్పుకోవచ్చు, Chandrababu గారి అపాయింట్మెంట్ పొందొచ్చు. ఆ తర్వాత ఇది ప్రజలకు కూడా ఇది అవకాశం ఉంది, పార్టీలో నాయకులకి కార్యకర్తలకు కూడా కింది స్థాయి శ్రేణులు కలవాలనుకుంటే నేరుగా Chandrababu నాయుడు గారిని కలవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలా చేయడం వల్ల ముందుగా అపాయింట్మెంట్ నేరుగా సామాన్యులు సైతం తీసుకునేలాగా, బాబు గారిని కలిసేలాగా, నేరుగా సీఎం వద్దకు వెళ్ళి కూర్చొని మాట్లాడేలాగా వెసులుబాటు అయితే అద్భుతంగానే ఉంది. మరి అమలు అంత ఈజీ అవుతుందా లేదా అనేది చూడాలి.